కానీ గుడ్ మార్నింగ్. ఏమేమి బేటా స్కూల్కి పోలే? ఎందుకు? ఏమైంది?
మళ్ళీ జల్దీ వచ్చి మళ్ళీ కొనుక్కొని వచ్చేస్తాం.
చెప్పు, ఏమైంది చెప్పు. ఎందుకు స్కూల్కు?
అందుకే సర్ది అయింది. మొత్తం రెడీ అయ్యిండు. మరి ఏమైందో ఏమో, లాస్ట్ మినిట్ బ్యాగ్ తీసుకొని బయటకు వెళ్ళినాక నేను ఓన్ మమ్మీ అని ఏడుస్తాను.
అయ్యో,
సరే ఇక పోయి దింపేసి వద్దాం అనేసి నేనే ఊరుకున్నా. పోతాం కదా మనం, అటే పోతాం కదా. పని అడుగు నన్ను.
ఇప్పుడు హాస్పిటల్కి పోవాలి.
పప్ప నేను హాస్పిటల్ పోతాం.
డాడీ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి డాడీ మేము.
వద్దు నువ్వు అట్లా ఏమి నడు.
మరి ఉంటావు, ఒక్కని ఉంటావా?
ఉండలేడు, ఏదో ఉండవు. ఒక్కడు ఏడుంటాడే. వద్దు నాన్న హాస్పిటల్ మేము మళ్ళీ జల్దీ వస్తాం.
అట్లా కాదు కానీ కొంచెం మెత్త మెత్తగానే ఉండు.
ఒక్కరు ఒంటరిగా ఉండవు నాన్న.
ఓ పని చేద్దాం, లేకపోతే తీసుకోదాంపా
ఏడి గొడవదు.
హాస్పిటల్ తీసుకుపోయి అట్నే వస్తువు తిప్పిద్దాం. మరి నీకు కొంచెం సుస్తున్నావా?
మరి ఇంజక్షన్ వేయించుకుంటావా?
ఒక ఇంజక్షన్ వేయించుకో, లేకపోతే ఒక టాబ్లెట్ అయినా వేయించుకో. సరే టాబ్లెట్ అయినా సరే వేయించుకో, రేపు ఫ్రీ అవుతుంది. బాగా సర్ది అయింది, నెత్తిన వస్తున్నట్టుంది. పోదాం మనం. లేవు మరి. అగో టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. మళ్ళీ డాక్టర్ వస్తాడు, పదకొండు గంటలకు వస్తాడు doctor.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు విషయం ఏంటంటే, నేను ఈరోజు లీవ్ పెట్టినా, ఎందుకంటే బావని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. మొన్న టూ టైమ్స్ ఆయననే వెళ్ళిండు, కానీ ఇక ఇప్పుడు మళ్ళీ ఇక ఒక్కడనే తోలిస్తే బాగుండదు కదా అన్నట్టుగా ఇక మళ్ళీ నేను లీవ్ పెట్టి మరి మళ్ళీ అట్నే కొంచెం వేరే పని ఉంది. ఆ పని అది నేనే చెయ్యాలి ఆ పని, అందుకని చెప్పేసి నాతోనే పని ఉంది కాబట్టి అది ఇది రెండు కలిసి వస్తాయని చెప్పేసి లీవ్ అయితే పెట్టిన. ఏమంటారు, తొందరగా పన్నెండు గంటల వరకు అయిపోతే మళ్ళీ డ్యూటీకి వెళ్తా, ఇక లేకుంటే లేదు, ఇక సాయంత్రం వరకు ఇంట్లోనే ఉండి మళ్ళీ రేపు వెళ్తా డ్యూటీకి. ఈ రోజు ఏడికి పోతున్నాం అంటే గజ్వేల్కి పోతున్నాము. అట్నే రానకు హాస్పిటల్ చూపించాలి, బాగా సర్ది అయింది అన్నట్టు. మొన్న మొన్న బోరు వేసినప్పుడు పైప్తో స్నానం చేసిండ్రు, అది కాస్త ఎఫెక్ట్ అయింది. మళ్ళీ వర్షాలు కొట్టున్నాయి, వర్షాలు పడుతున్నాయి, ఇక వాతావరణం చేంజ్ అయింది కాబట్టి ఇక రానకు రానకు బాగా సర్ది అయింది, ఒళ్ళు కాలుతుంది.
వాతావరణం చేంజ్ అయిపోయింది.
అందుకనే ఇక రానను హాస్పిటల్ చూపించి బాగా రిపోర్ట్స్లా ఏం వచ్చినాయో అంటే థైరాయిడ్ అని చెప్పారు, అప్పుడేమో మజిల్ ఖాన్ అనేసి అని అన్నారు, కానీ ఇప్పుడు బాడీ మొత్తము అనేసి అన్నారంట. అది క్లారిటీగా తెలియదు. ఈరోజు రిపోర్ట్స్ వస్తే మరి ఏందనేది సంగతి క్లారిటీగా తెలుస్తుంది. ఇప్పుడైతే గజ్వేల్కి అయితే పోతున్నాము, ఓకేనా? మా వీడియో మాత్రం కంటిన్యూ చూస్తూనే ఉండండి.
ఏంటి మెల్లగా మెల్లగా
బాయ్.
ఫోటోలు అవన్నీ ఆ పేపర్లో నేను బండి ఉన్నాయా లేకపోతే ఎట్లా రిపోర్ట్స్ అన్ని?
ఆహా, ఆ రోజు నైట్ నువ్వు నాకు ఫోటోలు చూపించినావు అంతే.
ఆ, డాడీ చో పట్టుకున్నావా?
నువ్వు ఫోటోలు చూపించి తీసుకుని మళ్ళీ
ఏంటి అవి?
పప్పకి బుక్స్ అనేసి
బుక్స్ కావు, నా రిపోర్ట్స్ అవి. ఆ, నా
ఫోటోలు తీసి మళ్ళీ చూపించి ఎడబెట్టినావు. నేను అనుకున్నదా చూసి
నా హాస్పిటల్ రిపోర్ట్స్. నీ ఫొటోస్ నాకేం తెలుసా బా, నీకేసే ఫోటోలు.
ఆ రోజు ఆ రోజు నువ్వు నీకు ఫోటోలు తీపిచ్చినా అన్నావా?
ఇన్నే ఉన్నాయి దా. ఇగో అది ఆ- ఆ- అవి కూడా తీసుకో.
ఇవి ఫోటోలా?
ఆధార్ కార్డులు ఇట్లా అవి అవన్నీ ఉన్నాయి. లేవు అటు చూడు, పైన చూడు అల్మార్లా.
బండే ఉంటాయి.
పప్ప ఎవరు ఎవరు ఉన్నాయి? మీయేనా ఓన్లీ
మా మమ్మీ ఉన్నాయి ఫోటోలు అలా. అది ఇంకో ఇంకో ఉంటుంది చూడు కవర్, ఇంకో బ్లూ కవర్,
అన్నీ?
బ్లూ కవరా?
ఇంకో పైన ఉంటుంది చూడు. ఆ, అది
ఇవన్నీ ఒక దగ్గర పెడతాను.
అందులో కూడా పెట్టు. ఆ, అది కూడా అది కూడా పెట్టు. అందులో ఏమున్నాయి చూడు. ఆధార్ కార్డు అన్నీ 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 ఉన్నాయి. పిల్లలు టీసీ కూడా అలానే ఉంది.
మనకి ఇది
అది మమ్మీ ఫోటోలు అవి.
ఇదేనా?
ఆ, అది ఆ, అది నా ఆధార్ కార్డు కూడా తీసుకో. ఆ, రెండు ఆధార్ కార్డులు.
ఇది ఎప్పుడు దిగాడు?
ఇంకా
ఫోటోలు అన్నీ పెట్టు నాయే.
ఇది ఎప్పుడు?
ఇంకేం కావాలన్నాడు?
పప్పు మనం ఒకసారి బేకే పోయినా కదా.
అయ్యో, ఆధార్ కార్డులు ఏమంటారు దాన్ని,
ఉమ్, ఉమ్. బ్యాంక్ పాస్బుక్ ఆనంద్ కదా పాస్బుక్.
బ్యాంక్ పాస్బుక్, ఏది ఓటర్ ఐడి.
ఓటర్ ఐడి అన్నీ ఉంటాయి చూడు. పాన్ కార్డు కూడా తీసుకో.
పప్ప మనం ఎక్కువ తినగానే కదా షాపు.
ఉమ్. ఏడా?
రెండు తీసుకోవాలా ఇవి?
ఏ
ఆ, ఎక్కువ వచ్చింది తగ్గింది.
ఇవి రెండు తీసుకోవాలమ్మా.
ఏంది? ఆ, నీది నాది తీసుకో.
ఇంకా
ఇంకా ఓటర్ ఐడి అన్నీ ఉన్నాయా?
ఇంకేంటి ఓటర్ ఐడి
ఆ. గన్ల గన్ల చూడు. గ- గన్లు ఉంటాయి చూడు ఓటర్ ఐడి.
ఇది ఇది ఉంది మరి
అది కూడా మన రెండు ఉంటాయి ఓటర్ ఐడి.
ఏ మీ ఉన్నాయి ఇద్దరి ఉన్నాయి ఇద్దరు.
అదే ఓటర్ ఐడి.
బ్యాగ్లా.
లేవా? పిల్లలు లేవా నీ దగ్గర? నీ దగ్గర లేవా?
తీసుకురా, గట్టి అవసరం పడుతుంది.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాం గజ్వేల్కి. అయితే మొన్న హాస్పిటల్కి పోయినా, మనం పోయినా నేను నేనే పోయినా. అయితే రిపోర్ట్స్ ఇచ్చిండు, కొన్ని ట్యాబ్లెట్ ఇచ్చిండు, ట్యాబ్లెట్ అయితే వాడుతున్నా. ఇంకా రిపోర్ట్స్ కోసం తెల్లారి రమ్మన్నాడు కానీ ఇంకా నాకు టైం కుదరలే. ఇంకా ఈరోజు అయితే గజ్వేల్లో వేరే పని ఉంది, ఆ పని చూసుకొని అట్నే హాస్పిటల్ పని చూసుకొని రావాలి. ఇంకా ఏంది మా మా రానది కూడా ఏదో పని ఉందట, జ్వరమా పోయి అట్నే రానకు కూడా కొంచెం ఫీవర్ వచ్చింది, ఆయన కూడా చూపించుకొని వచ్చేద్దాం.
నాది కూడా.
ఈరోజు మైసమ్మ కూడా డుమ్మ కొట్టించిన, ఇక నాకు ఓపిక లేదు, ఆమె నడిపిస్తుంది బండి అలా. సో ఇప్పుడైతే హాస్పిటల్ కాడికి వచ్చినాము. ఇంకా కొంచెం టైం పడుతుంటే పేషెంట్స్ చాలామంది ఉన్నారు. ఇంకా గజ్వేల్లో వేరే పని ఉంది, కొంచెం బ్యాంక్ కార్డు వేయించేది. ఆ బ్యాంక్ కార్డు పని అయిపోయినాక మళ్ళీ వస్తామని చెప్పినాం అనమాట. ఇంకా రిపోర్ట్స్ అయితే వచ్చినాయి, ఇంకా డాక్టర్ చూపెట్టలే. అది చూపించిన తర్వాత అంటే ఇప్పుడు మా పని అయిపోయినాక వద్దాం, మళ్ళీ లంచ్ టైం వరకు వద్దాం, ఎందుకంటే మళ్ళీ బ్యాంక్ బంద్ అయితే ఇబ్బంది అయిపోతుంది. ఓకే, ఏమైంది ఎట్లా కూర్చున్నావు?
లేదు, ఏం లేదు.
ఏం లేదు, ఆకలిస్తుందా? ఆకలిస్తుందా? అయ్యో, అందుకే రావద్దని చెప్పినా నేను.
నువ్వే కదా నువ్వే కదా ఉండమన్నావు. నేను మమ్మీకి చెప్పిన నువ్వే ఉంటావు, నువ్వు ఒక్కను ఉంటావా అంటే ఉంటానన్నావు. కానీ నువ్వే వద్దు ఒక్కడు ఉండడు అని అన్నీ తీసుకొచ్చినావు నువ్వే.
అమ్మో నీ అమ్మ, తీసుకొచ్చి తప్పైందా రెడీ? ఇప్పుడు
తప్పే. హాస్పిటల్ ఫోన్ చేసిండా?
చేయలే ఇంకా.
మనం ఒకసారి పోయేద్దామా? పోయేద్దాం ఒకసారి.
ఫోన్ చేసినాక పోదాం.
ఏ ఒకసారి పోదాం, ఒక్కసారి పోదాం.
పోయి ఇక్కడ ఇంకా బ్యాంక్ కాడ వాళ్ళు రాలేదు,
ఏ బ్యాంకు
గీడుంది పైన ఉంది బ్యాంక్ అది.
వాళ్ళు వచ్చినాక పోవాలా?
వాళ్ళు వచ్చినాక పని చూసుకొని పోదాం.
ఏ అప్పటికి వంద అవుతుంది పాప, హాస్పిటల్ పోతుంది.
వాళ్ళు ఫోన్ చేస్తారు డాడీ, హాస్పిటల్ అయినా ఫోన్ చేస్తాడు.
ఏ నువ్వు ఫోన్ చేయి.
చేస్తాను, చేస్తే ఇప్పుడు చేస్తాను.
ఏ ఇప్పుడు చేయలేదు అయితే
టీ షర్ట్ తీ, తుడుస్తున్నావు బండి తుడుస్తున్నావా?
చూస్తున్నా
చే వద్దు.
పాప
సరే చేస్తా
ఇంటికి పోతాం.
చేస్తా చేస్తా.
ఆకలి అవుతుంది.
ఆకలిస్తుందా? అనుకున్నా, నాకు తెలుసు బిడ్డ నువ్వు ఇట్లా చేస్తావని.
నేను వచ్చింది ఎందుకు తెలుసా?
ఎందుకు చెప్పు,
బుద్ధికి రావాలని
ఏమన్నా తిందామనా?
ఇక ఉంటాము.
ముట్టినా ఆర్టీసీ బస్ ఎక్కిస్తా పోతావా?
పోతా పోతా తులకపల్లి
ఏడ దిగుతావు పోయి? ఆపకపోతే బస్ ఆపకపోతే
ఆపపోతే బస్సు పోతుంటే దోడకాడికి వచ్చి దిగుతా.
నువ్వు దిగుతావు, నేను చూస్తా.
ఎట్లా చేస్తావు నువ్వు? ఎప్పుడు చూస్తావు ఎప్పుడు చూస్తావు?
నేను సరే పోదాంపా, హాస్పిటల్కి అయితే పోదాంపా.
మరి నువ్వేగా చెప్పింది. అదే
సో ఇవన్నమాట రిపోర్ట్స్. అసలు తగ్గిందే లేదు, మళ్ళీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పైన ఉంది. వన్ వన్ ట్వెల్వ్ రాసిండు tablet, thyroid tablet one one twelve point five వేసుకోవాలి. ఇక హాస్పిటల్ పని అయితే అయిపోయింది.
ఎప్పుడు జ్వరం జ్వరం మందు జ్వరం మందు నాకు
హాస్పిటల్ పని అయిపోయింది పై. ఎవరికి నీకు? ఆడ ఈడ కాదు, ఇది అన్ని పెద్దోళ్ళకి ఈడ, చిన్నపిల్లలు లేవు ఈడ.
చిన్నపిల్లలకి
లేవు, నడు నడు డాడీ, లేవిడా. అంత హుషారున్నావు నీకు జ్వరం ఎందుకురా నీకు? అంత హుషారున్నావు నీకు జ్వరం ఎందుకు? జ్వరం లేదు గిరం లేదు, అంతా నాటకాలు.
మొత్తం కాలుతుంది.
ఎండకు ఎండకు కాలుతుంది మరి. తీ బండిది బండిది పోదామా?
నేనేం కాలేదు.
నడిపిస్తావా?
నువ్వు ఫస్ట్ ఇంకా పోయి ఇట్ట తిప్పి గిట్ట తిప్పు, నేను పోతా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొత్తం మీద గజులు పోయిన పనులు అయితే అన్నీ అయిపోయినాయి. ఆర్టీ ఆఫీస్ పని అయిపోయింది, బ్యాంక్ పని అయిపోయింది, హాస్పిటల్ పని అయిపోయింది. ఇక ఇప్పుడైతే వచ్చిన ఇంటికి. ఇక మైసాంబుడు వచ్చేసి మిర్చీలు తీసుకుంటుంది. జర ఒక ప్లేట్ మిర్చీలు తీసుకున్నాను. ఏం ఏమైంది ఏమైంది ఏడికినా? మిర్చి మిర్చీలు బాగుంటాయి. ఏమైంది?
జల్ది జల్ది ఉంటాయి, జల్ది ఉంటాయి. ఫుల్ ఆకలి అవుతుంది, టాబ్లెట్ వేసుకోవాలి. ఆకలి అవుతుంది డాడీ. నువ్వు బిస్కెట్లు తిన్నావుగా, చిప్స్ తిన్నావుగా, పడుకుంటావా? ఫ్యాన్ వేసుకుని కూర్చో, పడుకో. డ్రెస్ చేంజ్. ఆకలి చంపు చంపుతుంది. మిరపకాయ బజ్జీలు నాకు, ఇది నా కోసం అట ఎగ్ బజ్జీ.
అంటే
నీకు నువ్వేం తింటున్నావు డాడీ? టైం వచ్చేసి
ఎటు తినాలి? తిను చూడు, అది కారం ఉండదు.
మూడు ఇరవై ఐదు. తినేం కదా, తిని బాగుంటుందన్నా. ఎగ్ బొండ తిను, ఎగ్ బొండ తిను, ఎగ్ బొండ తింటావా? ఎగ్ బొండ తింటావా? తిను.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
నువ్వు మంచిగా కూర్చో.
ఏం కష్టం చేసినా?
కష్టం, నిలబడ్డా
నిలబడ్డా.
అయ్యా.
బ్యాంక్లా. సరే తిని, ఎగ్ బొండ తిను.